నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
సభాధ్యక్షులు చేకూరు బుచ్చయ్య గారికి, ముఖ్య సలహాదారు కోడం నారాయణ గారికి, ఉపాధ్యక్షులు శ్రీగార మైసయ్య గారికి, కార్యదర్శి జ్ఞానోబ గారికి, ఉపాధ్యక్షులు ఎల్లన్న గారికి, అలాగే కోశాధికారి దొంత దేవాస్ గారికి, ముందున్నటువంటి ఆత్మీయ సీనియర్ సిటిజన్ మిత్రులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ సంఘంలో ప్రాతినిధ్యం వహించాలంటే ఒకటి గుర్తు పెట్టుకోవాలి, ఏ పని చేస్తే ఏమొస్తుందనేది పక్కన పెట్టాలి. మానవ సేవే మాధవ సేవ అనే వాళ్ళే ముందుకు రండి. ముందుకొచ్చి ఇప్పుడు మేము అదే ప్రకారంగా దాదాపు ఇక్కడ ఏర్పడినప్పుడు అంటే రెండు వేల పదహారు నుంచి ప్రధాన కార్యదర్శిగా ఇప్పటి వరకు నిర్వర్తించడం జరిగింది. మీ అందరూ సహకరించారు. దానికి మేము ప్రభుత్వం ద్వారా అక్కడ జరిగేటువంటి
ఇప్పటి వరకు ప్రధాన కార్యదర్శి మరియు స్టేట్లో ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మన డాక్టర్ జనపాల శంకరయ్య గారు వేదిక కోసం కోరుతున్నారు. అలాగే సహాయ కార్యదర్శిగా ఉన్నటువంటి అంగార ప్రాణప్ప గారు వారికి స్టేట్ లెవెల్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వారు ప్రమాణం చేస్తున్నారు. మరి వారు కూడా వేదిక కోసం కోరుతున్నారు. అలాగే మన రాజన్న సిరిసిల్ల జిల్లా ఉపాధ్యక్షులు మరియు చేనేత వస్త్ర వ్యాపార ఉపాధ్యక్షులు శ్రీ ఎనుగులు ఎల్లయ్య గారిని వేదిక కోసం కోరుతున్నాను. అలాగే మన సీనియర్ సిటిజన్ సలహాదారులైన శ్రీ కోడం నారాయణ గారిని వేదిక కోసం కోరుతున్నాను. అలాగే మాజీ ఈసీ మెంబర్ మరియు ఉపాధ్యక్షులు శ్రీ శ్రీగారి మహేష్ గారిని వేదిక కోసం కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి మన వయోవృద్ధుల అధికారి శ్రీ లక్ష్మీనారాయణ గారు రాబోతున్నారు, అతి త్వరలో వస్తున్నారు. వారి చేతుల మీదుగా వారికి సన్మానం చేయాలని అనుకోవడం జరిగింది.
ముందుకు రండి బావా.
ఎన్నుకున్న అందరూ ముందుకు కూర్చోండి జర.
అందరికీ ఎందుకంటే అలా చాలా సంతోషం వచ్చింది, మంది బాగా చదివేళ్ళు, మంచిగా అయింది. తదుపరి ఇక్కడ సిరిసిల్ల వారికి ఎందుకంటే సత్కరించని చెప్పి ఈ యొక్క కార్యక్రమం పెట్టాం. ఈ కార్యక్రమానికి అందరికీ వచ్చేందుకు అందరికీ నమస్కారములు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే జరుగుతున్న రోజులలో అతి బాగా కష్టాలు అవుతున్నాయి. ఎందుకంటే తల్లిదండ్రులు కొడుకులు రాస్తలేరు. దాన్ని కూడా మన యొక్క రేవంత్ రెడ్డి కూడా ఏమిచ్చిందంటే జాబ్ చేసిన వాళ్ళకు తల్లిదండ్రులు చదువుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ కట్ చేయాలి. ఇప్పుడు సపోజ్ మన కొడుకు జాబ్ చేస్తాడు, చేస్తే ఇప్పుడు మనం చదువుకుంటే మనం చెప్పాలి వాళ్ళ కంపెనీలో కింద చేస్తామని చెప్పి మన ప్రోగ్రామ్ వస్తే ఆటోమేటిక్ ఫిఫ్టీన్ పర్సెంట్ కట్ అవుతుంది. ఒక అందరూ ఆలోచించుకున్నారు. ఎందుకంటే తప్ప కొన్ని ఇళ్ళల్లో జరిగితే జరగదు కావచ్చు. అసలు కార్యక్రమం ఉంటే మాత్రం ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే మనం పంపుతాం, కంపల్సరీ అమలు అవుతుంది. ఫిఫ్టీన్ పర్సెంట్ కట్ అవుతుంది కంపల్సరీ. వ్యాపారస్తులకు అందరికి ఎవరికైనా. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు మన కొంతమంది మిషన్లు కూడా వస్తున్నాయి, చెవులు ఇంటికి లేని వాళ్ళకు సార్ ఇప్పుడు రావణ మన లక్ష్మణ సార్ చెప్పిండు, ఒక పదిహేను మిషన్లు ఇస్తా అని చెప్పిండు, ఒక నెల వరకు వస్తాయట. చెవులు ఇనికి లేని వాళ్ళే వాడాలి. అది బట్టి బట్టి కడితే వేస్ట్. ఎందుకంటే వినియోగించుకోవాలి మనం, ఒక వస్తువు వస్తే వినియోగించుకోవాలి.
ఆధార్ కార్డును రేషన్ కార్డు తీసుకొచ్చి మనం ఆధార్ కార్డు రేషన్ కార్డు
ఆ ఆధార్ కార్డు ఇస్తే వినియోగించుకోవాలి. ఎందుకంటే వస్తువు ఇచ్చినప్పుడు మనకు వినియోగిస్తే మంచిది. ఎందుకంటే వాటికి ఇంట్లో పెట్టుకుని వేస్ట్ అది. కాబట్టి ఎవరైనా బాగా చెవులు చెవులు ఇంటికి లేకుంటే వాళ్ళ పేరు రాసిస్తే ఒక నెల రోజుల మిషన్ వస్తాయి వాళ్ళకు.
నేను కాకుండా చుట్టాలు ఎవరైనా పర్లేదు, మన వయోవృద్ధులకు.
మరియు అట్లనే హ్యాండ్ క్యార్ హ్యాండ్ స్టిక్స్ వస్తాయి. అది కూడా చెప్పింది సారు. అధికారులు ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి ఒక నెల రోజులు ఒప్పుకోబడితే వాళ్ళు కూడా, ఎందుకంటే మనం తీసుకునే వస్తువు వినియోగించుకోవాలి. ఏదో తీసుకోవాలి వాడితే అది వేస్ట్. మనకి వచ్చిన ఉచితంగా అంటే ఉచితంగా దానికి ఉచితంగా ఉంచుకోకు, వినియోగించుకోవాలి. అప్పుడే మనకు దానికి ఫలితం ఉంటుంది. మరియు దీనికి అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు అధ్యక్షుల వారికి. అయితే మన
లేదు.
ఈ రెండు రెండు
ఇద్దరైనా
వచ్చింది అనగా రాని
అనగా
అంతే అంతే.
అమర్
సీనియర్ సీనియర్ మీటింగ్ నడుస్తుంది, ఒక పది నిమిషాలు కానిపిస్తా, నీకు అది పంపిస్తా, నీకు పంపిస్తా.
జై శ్రీరామ్. ఈరోజు కార్యక్రమం ఏంటంటే గత వారం కింద హైదరాబాద్లో ఎలక్షన్ జరిగినాయి. అందులో మన సిరిసిల్ల నుంచి ముగ్గురిని యునానిమస్గా ఎన్నుకోబడింది. అందులో జనపాల శంకరయ్య గారు
అదేవిధంగా జనపాల శంకరయ్య గారు ఉపాధ్యక్షులుగా ఎన్నికైనారు. వారు సరళ స్వభావం కలిగినటువంటి వ్యక్తి, సామాజికంగా ఆధ్యాత్మికంగా మరి ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నో సేవలు అందించినటువంటి వ్యక్తి. ఎవరి మనసును కూడా నొప్పించకుండా తన పనేందో తను చేసుకుంటూ ఎదుటోళ్లకు సహకారం చేస్తామనేటువంటి సద్బుద్ధితో సదాలోచనతో ఉన్నటువంటి వ్యక్తి ఉపాధ్యక్షులుగా ఎన్నిక కావడం చాలా ముదావహమైనటువంటిది. ఇక్కడ వారి సేవలు కూడా ఉన్నారు. మన జిల్లా లెవెల్లో వారు చేసినటువంటి సేవలు ఎటువంటివి ఉన్నాయంటే తన సొంత పనులు విడిచిపెట్టుకొని వృద్ధుల కొరకు చాలా కష్టపడుతూ టైం వెచ్చిస్తూ ఈ విధంగా చేస్తున్నాం. అదేవిధంగా సామాజికంగా కూడా తను సేవ చేస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మికంగా మా గీతా ప్రచార సమితి కార్యదర్శిగా ఉండి నాకు వెన్న వెనంటూ ఉంటూ నన్ను కూడా నడిపిస్తున్నాడు. వాస్తవికంగా వారు ఉండవల్లనే నేను గీతా ప్రచార అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. వారు అన్ని విధాలా నాకు సహకరిస్తున్నారు. కాబట్టి ఒక నాకు ఒకటే కాదు, సామాజికంగా కూడా చాలా అటువంటి సేవలు చేస్తూ అటువంటి వారికి ఉపాధ్యక్ష పదవి ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయం. అదే జ్ఞానోబా గారు కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. వారి ఉప మెంబర్గా ఇవ్వడం చాలా శుభమే. అదేవిధంగా రామరాజు గారు కూడా సేవలు అందిస్తూ ఏది ఏమైనప్పటికీ మనం చేసిన సేవలు ఎప్పటికి కూడా తరగని అటువంటివి. కాబట్టి ఇటువంటి సేవలు అందరూ పాల్పంచుకోవాలి. మీకు తోచినట్టు మీరు కూడా సహకరిస్తూ ఓన్లీ నాకు పదవి ఉండాలి అనేటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. పదవి అనేటువంటి కాదు, సేవ చేస్తామనే దృక్పథం అనేటువంటిది ముఖ్యము. కాబట్టి మీ అందరూ సహాయ సహకారాలు అందిస్తే మన యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లా పెరుగొందగలరని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
సో ఇప్పుడు మనమైతే తీసుకుందాం, Opening అనేది గవర్నమెంట్ ఎప్పుడు చేస్తే అప్పుడు మనమైతే వాడుకోవడం మొదలు పెడతాం.
Okay sir.
సో నేను మనం చేద్దాం. ఇంకొక అతి ముఖ్యమైన విషయం అంటే నేను సార్ పిలవంగానే ఎందుకు వచ్చిన అంటే
సైలెన్స్ ముఖ్యమైన విషయం
మనకు ఈ సోమవారం నుంచి మళ్ళీ వచ్చే మంగళవారం దాకా జిల్లా వ్యాప్తంగా మన దివ్యాంగుల కోసము, సీనియర్ సిటిజన్ల కోసము ఈ యొక్క పరికరాలు ఏవైతే నడుము పట్టీలు, మోకాలు పట్టీలు, చేతి కర్రలు, చంక కర్రలు, మనం టాయిలెట్ పోవడానికి వెళ్ళే సీట్లు, ఈ మన నాలుగు పాదాలు ఉండేటువంటి కర్రలు, ఈ స్టిక్కులు, వీటన్నిటి కోసం మనం కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
Sir.
కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము రెండు కూడా సమన్వయంతో చేస్తున్నారు. మనకు మంగళవారం, సోమవారం నుంచి మొదలవుతుంది. మన వాళ్ళందరినీ పిలిచి మనం చేస్తున్నాం. తర్వాత మధ్యాహ్నం భోజనం, అంటే ఆ టైంలో ఉన్న ఒక ఐదు వందల మందికి మనం భోజనం కూడా అరేంజ్ చేస్తున్నాం, అన్నపూర్ణ భోజనం అన్నపూర్ణ వస్తుందో. సో ఎందుకంటే ఎంత ఎక్కువ మంది మనం ఖర్చు పెట్టి చేయలేము.
Okay sir.
ఉన్న దాంట్లో మనం ఆడికి వచ్చినప్పుడు అరగంట సేపు కూర్చొని తిని వెళ్ళిపోదాం. సో ఆ టైంకి అందరూ కూడా మీరు ఇంకొక నలుగురిని చెప్పండి. నేను షెడ్యూల్ కరెక్ట్గా ఫిక్స్ అయిన తర్వాత ఇస్తాను. సోమవారం ఏమో బోయినపల్లిలో ఉంది, మంగళవారం ఇల్లంతకుంటలో ఉంది. తర్వాత ఈ కొన్ని కార్యక్రమాల వల్ల మరి ముందు సిరిసిల్ల పెడతామా వెములాడ పెడతామా అనేది మేము నిర్ణయం తీసుకొని మీకు చెప్తాము. సో ఎక్కడ పెడదాం అనేటువంటిది కూడా మీతో చర్చిస్తాము. కలెక్టరేట్ అనుకున్నాం కానీ అది దూరం అంటున్నారు. సో ఇక్కడ సీనారే మండపం పెట్టేద్దామని అనుకుంటున్నాం. లాస్ట్ టైం కూడా సీనారేని పెట్టినాం, ఈసారి కూడా సీనారే పెట్టడం జరుగుతుంది. సో ఇది కాబట్టి స్టేజ్ మీదకి వస్తే ఒక నలుగురితో మళ్ళీ మీరు షేర్ చేస్తారు.
ఇది మన.
అట్లాగే మన కమిటీ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి మేము కూడా ఆఫీస్లో సన్మాన కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు మీరు సడన్గా పిలిచారు కాబట్టి మేము ఆన్ రోడ్ అట్లే వచ్చేసినాము, మేము తీసుకొని రాలేదు. ఏమనుకోవద్దు, అన్యదా భావించద్దు.
Yes sir.
పెద్దవాళ్ళ దగ్గరికి, దేవుడి దగ్గరికి, పిల్లల దగ్గరికి ఉత్త చేతులతో పోవద్దట, కానీ నేను కలిసి వెళ్దాం అనేసే వచ్చాను. సరే, thank you.
వారు ఈనాటి కార్యక్రమంలో, ఎందుకంటే స్టేట్లో మన ఇక్కడ నుండి ముగ్గురు ఎంపిక చేయడం జరిగింది. వారికి వారి చేతుల మీదుగా సన్మానం చేయాలనుకున్నాము. వారు అమూల్యమైన సమయం ఇచ్చినందుకు చాలా సంతోషం. వారికి పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్కు సమయం ఉంటే కొంచెం కూర్చోవచ్చు, లేకుంటే సార్ మాట్లాడతారు. సార్ సార్ మాట్లాడతాను సార్ కూడా వర్క్ బాగుంటుంది. సార్ ఫుల్ బిజీ. మేము చూస్తున్నాం కదా కలెక్టర్ ఆఫీసులో సార్ ఒక క్షణం కూడా కూర్చునే టైం లేదు. సార్ చాలా కృషి చేస్తున్నారు సార్. సిరిసిల్ల జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా అందరి వయోవృద్ధుల తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మీ కృషి మరవలేము మేము. రాత్రి వాళ్ళు కష్టపడుతున్నారు మీరు, చాలా సంతోషం. మన సార్ వారి అమూల్య సందేశం కోరుతున్నాం.
మన వయోవృద్ధుల సంక్షేమం కోసం పాటుపడుతూ, అలాగే విద్యార్థిని వికలాంగుల కొరకు కూడా నిర నిరంతరం కూడా కృషి చేస్తూ తీరిక లేకుండా చేస్తుంటారు. వారి యొక్క సహృదయానికి వేల వేల నమస్కారాలు అందజేస్తారు.
మన రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి జనపాల శంకరయ్య గారికి మన వయోవృద్ధుల అధికారి శ్రీ లక్ష్మీనారాయణ సార్ గారి వారికి సన్మానం చేయబడుతుంది. చాలా సంతోషం.
మాకు కూడా ఒక ఫోటో ఇవ్వండి సార్. ఆన్లైన్లో మనకు ఓపెన్ చేయబోతున్నారు. సో దానిలో కూడా మనకు ఇట్లాంటి కుర్చీలు అవన్నీ ఫర్నిచర్ కూడా తెప్పిస్తున్నాము. ఆ కార్యక్రమాలు పెయింటింగ్ వర్క్ నడుస్తుంది. అంటే చూడడానికి వచ్చాను. అంటే వాళ్ళు తాళం చేయలేకపోవడం వల్ల మేము కొంచెం అటు ఇటు తిరిగినాము. సో అవి కూడా మీకు రేపు.